టమాటా రైస్కి కావలసిన పదార్థాలు: ఆనియన్స్, టమాటో, పొటాటో, జీడిపప్పు, పల్లీలు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ వేసుకోవాలి. ప్యాన్లో ఆయిలు, తర్వాత నెయ్యి వేసుకొని కాసేపు అయ్యాక మసాలా అవి వేసుకోవాలి. అవి వేగుతుండగా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కాసేపు వేగించాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. తర్వాత కరివేపాకు, తర్వాత పొటాటో కట్ చేసుకుని వేసుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత పల్లీలు, జీడిపప్పు వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు చిన్నగా కట్ చేసినవి వేసుకోవాలి. అవి బాగా వేగినంత వరకు కలుపుతూ ఉంటే మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గనిచ్చాక ముందుగా రైస్ కడిగేసి పక్కన పెట్టుకోవాలి. అవి ఇప్పుడు అందులో వేసి బాగా కలపాలి. కొంచెం సాల్టు వేసుకోవాలి. రుచికి తగినంత వేసుకొని కలిపేసి దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ 15 మినిట్స్ తర్వాత విజిల్ తీసి చూస్తే టమాటా రైస్ రెడీ.